విజయ కనకదుర్గాదేవి ఆలయం ఉన్న బొరుసువారి సావరం గ్రామం నిజంగా ఆధ్యాత్మికతతో నిండిన పవిత్ర స్థలం. ఉదయం సూర్యోదయంతో పాటు ఆలయ గంటల శబ్దం, పూల సువాసన, ధూపదీపాల పరిమళం గాలిలో కలిసి భక్తుల మనసును ప్రశాంతంగా మారుస్తాయి. పచ్చని పంట పొలాలు, పిల్ల కాలువలు, చెట్ల నీడలు, గ్రామం చుట్టూ విస్తరించిన ప్రకృతి అందాలు.
దశావతారాలండి ఇక్కడ మొత్తం అంతా కూడా దశావతారాల్ని మనం చూడొచ్చు. పిల్లలకి చూపించి ఇదిగో ఈ అవతారం విష్ణుమూర్తి, ఈ అవతారం, ఈ అవతారం అని చెప్పి చెప్పడానికి చాలా బాగున్నాయి. ఎంత అందంగా ఉన్నాయి నిజంగా విగ్రహాలన్నీ కూడా. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా స్వయంభు శివాలయాలు, కానీ ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే స్వయంభుగా వెలిసింది. పూర్వం ఇంచుమించు ఒక ఎనభై సంవత్సరాల క్రితం అంట ఈ కాలువలోనే మనకి మొత్తం పూర్తి రవాణా ఇవన్నీ వాణిజ్యం ఇదంతా కూడా బిజినెస్ జరుగుతూ ఉండేదన్నమాట. విజయవాడ నుంచి చాలా మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉండేవారు. సో ఆ క్రమంలో ఏంటంటే ఇక్కడ సిమెంట్ బస్తాలు ఉన్నాయి. అందులో నుంచి ఒక సిమెంట్ బస్తాలో నుంచి ఒక ఆకారం బయటకు వచ్చిందంట. అది ఎగ్జాక్ట్ గా అమ్మవారి మొహం, చేతులు, కాళ్ళతోటే కనిపించిందంట. అది చూడంగానే ఇక్కడ వాళ్ళందరూ కూడా అమ్మో సాక్షాత్తు అమ్మవారే ఈ విధంగా ఆవిర్భవించిందా అని అమ్మవారిని ఇదిగో నా వెనక ఉన్న ఈ టెంపుల్లోనే ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుంచి అమ్మవారు నిత్యం కూడా పూజలు అందుకుంటూ కోరిన కోరికలు తీస్తున్న కొంగు బంగారంగా వాసిల్లుతుంది.